सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. ద్రౌపది స్వయంవర కాలంలో ఆ సమయంలో కర్ణుడు మత్స్యయంత్రాన్ని భేదించబోతూ ఉండగా నేను సూతపుత్రుణ్ణి వివాహమాడను అని ద్రౌపది చెప్పిందా, తద్వారా కర్ణుణ్ణి అవమానించిందా, సూత కులాన్ని తక్కువ చేసి చూపించిందా అని అంటే కనుక దానికి సంబంధించినటువంటి సమాధానాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. మొట్టమొదట నన్ను చాలామంది అడిగారు, సూత అంటే ఎవరండి, సూతులంటే ఎవరు, సూత కులం అంటే ఏమిటి, అది ఒక కులమా, ఎందుకు తక్కువగా చూశారు, ఏమిటి దాని వెనుకున్నటువంటి రహస్యం ఏమిటి అని అంటే కనుక ఒకే ఒక మాటలో మీకు చెప్పి ముగిస్తాను. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రుల్లాగా సూత అనేది ఒక కులం కాదు, దృష్టిలో పెట్టుకోవాలి. క్షత్రియ పురుషుడు బ్రాహ్మణ స్త్రీ వీళ్ళిద్దరూ కనుక కలిసినట్లయితే భౌతికంగా వాళ్ళిద్దరి యందు పుట్టేటటువంటి సంతానానికి సూత సంతానము అని పేరు. ఆ తరువాత వాళ్లకు పుట్టినటువంటి వాళ్ళు వాళ్లకు పుట్టినటువంటి వాళ్ళు ఆ విధంగా సూత అనేటటువంటి ఒక విభాగం ఏర్పడింది. అంతేకాని నాలుగు వర్ణాల్లో ఒక వర్ణం కానే కాదు. ఇది ఒక రెండు వర్ణాల సంకరమైనటువంటి ఒక భావం. పురాతన కాలంలో వర్ణ వ్యవస్థ చాలా గట్టిగా ఉండేది. వర్ణ వ్యవస్థ వెనుక ఉన్నటువంటి లాభాలేమిటి, నష్టాలేమిటి అవన్నీ కూడా నేను మళ్ళీ చెబుతాను. కానీ వర్ణ సాంకర్యాన్ని మాత్రం ఎవ్వరూ అంగీకరించేవారు కాదు. వర్ణ సాంకర్యం అనేది చాలా పెద్ద అపరాధంగా ఉండేది. ఆ విధంగా వర్ణ సాంకర్యం ద్వారా ఎవరైతే పుడతారో క్షత్రియ పురుషుడు బ్రాహ్మణ స్త్రీ వీరి ఇద్దరి యందు పుట్టినటువంటి సంతానము, ఆ తరువాత పుట్టిన సంతానం అంతా కూడా సూత సంతానము, సూతులు, సూతుడు అని పిలువబడుతూ వచ్చారు. మనుస్మృతిలో మనం ఒక్కసారి చూసినట్లయితే క్షత్రియాద్ విప్రకన్యాయాం సూతో భవతి జాతితః అశ్వసారథ్యమే వైతేషాం జీవిక అని మనుస్మృతిలో ఉన్నది. సూతః అనే శబ్దానికి అర్థం ఏమిటయ్యా అంటే క్షత్రియాత్ బ్రాహ్మణీ సుతః, క్షత్రియుడి వల్ల బ్రాహ్మణ స్త్రీ యందు పుట్టినవాడు అని. ఆ విధంగా సూతులు అంటే ఎవరు అని మనకు అర్థమైంది. వాళ్ళ జీవిక ఏమిటి, వాళ్ళు చేయవలసినటువంటి కర్మ ఏమిటి అని కూడా మనువు చెబుతూ అశ్వసారథ్యమేవ ఏతేషాం జీవిక, అశ్వసారథ్యాన్ని చేయడం మాత్రమే. అశ్వసారథ్యం అంటే తెలుసు, కర్ణుడి తండ్రి ఏ విధంగా అయితే సారథిగా ఉండేవాడో ఆ విధంగా సారథ్యం అనేది వీళ్ళ యొక్క జీవికగా ఉంటూ వచ్చేది. ఆ విధంగా వర్ణ సంకరం ద్వారా పుట్టినటువంటి వాళ్లను పురాతన కాలంలో అస్సలు అంగీకరించేవారు కాదు. ఆ వంశంలో ఆ విధంగా పుట్టినటువంటి వాడే కాబట్టి కర్ణుణ్ణి సూతుడు సూతుడు అన్నారు. సరే, ఇక కర్ణుడు మత్స్య యంత్రాన్ని భేదిస్తూ ఉన్నప్పుడు ద్రౌపది ఆ మాట ఎందుకన్నది ఒక్కసారి మనం చూద్దాం. ద్రుపద మహారాజుకు మొట్టమొదటి నుండి కూడా అర్జునుడికే ద్రౌపదిని ఇచ్చి వివాహం చేయాలి అనేటటువంటి అభిప్రాయం చాలా స్పష్టంగా ఉంది.
ఎప్పుడైతే అర్జునుడు తన పరాక్రమం చేత ద్రుపద మహారాజును బంధించి, అంటే సంహరించకుండా బంధించి అత్యంత పరాక్రమవంతుడై విజయంతో తన గురువు గారి పాదాల వద్ద ద్రుపదుణ్ణి పడేశాడో, ఆ యొక్క వీరత్వాన్ని చూసినటువంటి ద్రుపద మహారాజుకు పట్టలేని సంతోషం కలిగింది. నా కూతురుకు చేసుకుంటే ఇలాంటి వీరుణ్ణే చేసుకోవాలి, నాకు అల్లుడుగా ఇలాంటి వీరుడే రావాలి అని ద్రుపద మహారాజు నాడే నిశ్చయించుకున్నాడు. ఎప్పటికైనా సరే అర్జునుణ్ణే అల్లుడుగా చేసుకోవాలి అని తహతహలాడుతూ ఉండేవాడు. రోజులు గడుస్తూ వచ్చాయి. అర్జునుణ్ణి అల్లుడుగా చేసుకోవడం కోసమే అన్నట్లుగా ద్రౌపది కూడా ద్రుపద మహారాజుకు లభించింది. ద్రోణాచార్యుణ్ణి చంపడం కోసము అని ఒక పుత్రుణ్ణి కోరుతూ చేసినటువంటి యజ్ఞంలో ధృష్టద్యుమ్నుడు పుట్టడం కూడా జరిగింది. ఆ విధంగా కొడుకు కూతురు ఇద్దరూ కూడా యజ్ఞప్రసాదంగా ఒకేసారి యౌవనంతోనే యజ్ఞకుండం నుండి ఉద్భవించారు. ద్రుపద మహారాజుకే ఉన్నటువంటి మరొక పేరు ఏమిటి అనంటే యజ్ఞసేన మహారాజు అని. అందుకే ద్రౌపదిని యాజ్ఞసేని అని కూడా అంటారు. కొంతమంది తెలియక యజ్ఞకుండం నుండి ఉద్భవించింది కాబట్టి యాజ్ఞసేని అంటారు అనుకుంటూ ఉంటారు. కాదు, యజ్ఞసేనుడు అనే పేరు కలిగినటువంటి తండ్రికి కుమార్తె కాబట్టి యాజ్ఞసేని అని పిలువబడింది. ఏ విధంగా అయితే జనకుడి కూతురు జానకి అని పిలువబడిందో ఆ విధంగా యజ్ఞసేనుడి కూతురు యాజ్ఞసేని అని పిలువబడింది. సంస్కృతంలో ఉన్నటువంటి వ్యాకరణ విశేషాలు ఇవి. ఆ విధంగా ద్రౌపదిని అర్జునుడికే ఇచ్చి పెళ్లి చేయాలి అని ద్రుపద మహారాజుకు ఎప్పటి నుంచో ఉన్నది. కానీ పంచపాండవుల్ని వీళ్ళు ఏం చేశారు, ధృతరాష్ట్రుడు అలాగే దుర్యోధనుడు కర్ణుడు వీళ్ళంతా కలిసి వాళ్ళని అంతమొందించాలి, వాళ్ళ అడ్డు తొలగించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో చర్చోపచర్చలు జరిపి వాళ్ళను మభ్యపెట్టి వారణావతానికి పంపించారు. వారణావతంలో మీరు కొంతకాలం తల్లితో కలిసి ఉండి రండి అని ధృతరాష్ట్రుడు చెప్పి ఒప్పించాడు. కానీ విదురుడికి విషయం తెలియడం వల్ల, అంటే వారణావతం అనేటటువంటి నెపంతో వీళ్లను పంపించి అక్కడ లక్క ఇంటిని కట్టించి కొంతకాలం తరువాత వాళ్లను లక్క ఇంటిలోకి మార్పించి అర్ధరాత్రి ఎప్పుడైనా పూర్తి స్థాయిలో దగ్ధం చేసేయచ్చు, అందరూ కూడా బూడిదైపోతారు, మనకు అడ్డు ఉండరు అని దుర్యోధనుడు భావించాడు. ఒక మంత్రిని పిలుచుకున్నాడు. ఒక మంత్రిని పిలిచి దానికి తగ్గట్లుగానే పథకం అంతా కూడా పన్నారు. లక్క ఇంటిని నిర్మింపజేశారు. ఆ లక్క ఇంటిలో కూడా ఏర్పాటు చేసినటువంటి వస్తువులన్నీ కూడా ఎలా ఉండేవి అని అంటే కనుక, నిప్పు అనేది పుట్టిందా మొత్తం లక్క ఇల్లు బూడిదైపోయేట్టుగా వస్తువులు కూడా అదే విధంగా ఉంటూ ఉండేవి. ధర్మరాజు తల్లితో కలిసి తమ్ముళ్లతోనూ కలిసి వారణావతానికి చేరుకున్నాడు. వెళ్ళేటప్పుడు విదురుడు చాలా చాలా జాగ్రత్తలు చెప్పాడు. రహస్య భాషలో కూడా చాలా సూచనలు చేశాడు. కోడింగ్ లాంగ్వేజ్ అంటాను చూసారా, ఎవరికీ అర్థం కావు, వీళ్లకు మాత్రమే అర్థమవుతూ ఉంటాయి. ఆ విధమైనటువంటి భాషలో కూడా విదురుడు ధర్మరాజుకు అనేక ఉపదేశాలు చేశాడు. ఎలా జాగ్రత్తగా ఉండాలో చెప్పాడు.
ఇక్కడ దుర్యోధనాదులు చేస్తూ ఉన్నటువంటి కుట్రలన్నీ కూడా వేగుల ద్వారా విదురుడు ధర్మరాజుకు చేరవేస్తూ ఉండేవాడు. ఆ విధంగా ధర్మరాజాదుల్ని కుంతిని కూడా విదురుడు రక్షిస్తూ వచ్చాడు. వారణావతంలో కొంతకాలం ఉన్నారు. ఆ తర్వాత లక్క ఇంటిని కట్టించారు. వాళ్ళు చెప్పినట్లుగానే లక్క ఇంటిలోకి వీళ్ళు మారిపోయారు. లక్క ఇంటిలోకి ఎందుకు వెళ్ళమన్నారో కూడా ధర్మరాజుకు తెలుసు. కానీ వ్యతిరేకిస్తే కనుక వేరే విధంగా వీళ్లను చంపడానికి పథకాలన్నీ పన్నుతూ ఉంటారు. వాళ్ళ మాట మనం వింటున్నట్లే వింటూ మనం జాగ్రత్తగా ఉందాము అనేది ధర్మరాజు ఆలోచన. లక్క ఇంటిలోకి షిఫ్ట్ అయిపోయారు. షిఫ్ట్ అయిపోయిన తరువాత అక్కడ బాగానే ఉంటూ ఉన్నారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆ ఇంటి లోపల చూసినటువంటి ప్రతి వస్తువు కూడా ఇలా నిప్పురవ్వ పడగానే అలా భస్మమైపోయేది. ఇలాంటి వస్తువులన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మమ్మల్ని అంతమొందించడానికే పథకం పన్నారు అని పూర్తిగా అర్థం చేసుకున్నాడు. ఈ విషయం వాళ్లకు తెలుసు అని ఎవ్వరికీ అనుమానం రాకుండా కూడా జాగ్రత్త పడ్డారు. జాగ్రత్త పడ్డ తరువాత కొంతకాలానికి ఏం చేశారంటే విదురుడే కార్మికుణ్ణి పంపించాడు. ఆ కార్మికుడు సొరంగాలు తవ్వేటటువంటి కార్మికుడు. అతడు భీముడు కలిసి భూమి లోపల సొరంగం తవ్వి సిద్ధంగా ఉన్నారు. కొన్ని రోజుల పాటు కష్టపడి ఎవ్వరికీ తెలియకుండా సొరంగం తవ్వారు. అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు సొరంగం ద్వారా బయటకు వెళ్ళిపోయేట్టుగా. ఆ విధంగా సొరంగం పూర్తయిన తరువాత ఒక అర్ధరాత్రి వీళ్లే ఆ యొక్క లక్క ఇంటికి నిప్పు అంటించేసుకున్నారు. భీముడు తల్లిని అలాగే అన్నదమ్ముల్ని తీసుకుని బయలుదేరాడు. ఆ సొరంగం నుండి బయటపడ్డారు. ఎక్కడికి చేర్చాలో విదురుడు ఆ కార్మికుడికి అప్పచెప్పాడు. ఆ కార్మికుడు వీళ్ళను జాగ్రత్తగా అక్కడికి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంత కథ కూడా జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏమిటి అని అంటే కనుక వారణావతంలో లక్క గృహంలో లక్క గృహం పూర్తిగా భస్మమైపోయి కుంతి పంచపాండవులు చనిపోయారు అని లోకమంతా కూడా నమ్మింది. దానికి అనుగుణంగానే లక్క ఇంట్లో ఒక తల్లి ఐదుగురు బిడ్డలు కూడా వాళ్లకు అక్కడ భస్మమైపోయినట్లుగా కనిపించారు. అంటే వాళ్ళు కాలిపోయినట్లుగా కనిపించారు. దాంతో ఏం చేశారు అని అంటే కనుక లోకమంతా కూడా వీళ్ళు భస్మం అయిపోయారు, చనిపోయారు అని నమ్మింది. నమ్మినప్పుడు ధృతరాష్ట్రాదులు కూడా పైకి బాధను నటిస్తూ కార్యక్రమాలన్నీ కూడా చేశారు, అంత్యక్రియలన్నీ కూడా చేసేశారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఈ మాట కూడా ద్రుపద మహారాజు విన్నాడు. కానీ ద్రుపద మహారాజుకు గట్టి నమ్మకం, అర్జునుడు భీముడు మొదలైనటువంటి వాళ్ళు అంత గొప్ప పరాక్రమం కలిగి ఉన్నటువంటి వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఈ విధంగా లక్క ఇంటిలో పడి మరణించరు. కావున వీళ్ళెక్కడో జాగ్రత్తగా ఉన్నారు, అజ్ఞాతవాసం చేస్తూ ఉన్నారు, ఎవరికీ తెలియకుండా జీవిస్తున్నారు అని భావించాడు ద్రుపద మహారాజు. అందువల్లనే అర్జునుణ్ణి వెతికి పట్టుకోవడం కోసమే అర్జునుడు మాత్రమే చేయగలిగినటువంటి ఒక టాస్క్ ఈ స్వయంవరంలో పెట్టారు.
చిన్న వయసులో వీళ్ళంతా కూడా కలిసి చదువుకుంటూ ఉన్నప్పుడు ఈ చలించేటటువంటి వస్తువులను కూడా, అంటే కదిలే వస్తువులను కూడా అర్జునుడు గురి తప్పకుండా ఛేదిస్తూ ఉండేవాడు. దీన్ని గమనించాడు ద్రుపదుడు. ధృష్టద్యుమ్నుడికి కూడా ఆ విషయం తెలుసు. దానివల్ల మొత్తం జగత్తులోనే ఆ విధంగా చలించేటటువంటి కదిలే వస్తువులను కొట్టగలిగేటటువంటి ఆ శక్తి అర్జునుడికి మాత్రమే ఉంది. తరువాత కర్ణుడికి ఉంది, వీళ్ళిద్దరికీ ఉంది. కాకపోతే కర్ణుడు సూత వంశస్థుడు కాబట్టి మనం సులువుగానే తప్పించవచ్చు, అర్జునుడికిచ్చి పెళ్లి చేయొచ్చు అని భావించాడు. మరి దానికి స్వయంవరం ఎందుకండి ఏర్పాటు చేయడం, నేరుగా అర్జునుడికే ఇచ్చి పెళ్లి చేసేయచ్చు కదా అంటే కనుక అర్జునుడు ఎక్కడ ఉన్నాడో తెలీదు, అర్జునుడి జాడ లేదు, పాండవులు అజ్ఞాతవాసంలో ఎక్కడ నివసిస్తున్నారో తెలీదు. ఈ విధంగా అర్జునుడు మాత్రమే ఛేదింపగలిగినటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టినట్లయితే కనుక తప్పక అర్జునుడు వస్తాడు, ఈ లక్ష్యాన్ని ఛేదించి కూతుర్ని పరిణయం ఆడతాడు అని ద్రుపద మహారాజు భావించాడు. అనుకున్నట్లుగానే అర్జునుడు మాత్రమే భేదించగలిగేటటువంటి ఆ యొక్క మత్స్య యంత్రాన్ని పెట్టారు. ఆ చేపలు తిరుగుతూ ఉంటాయి, ఐదు బాణాలతో కొట్టాలి. అందరూ వచ్చారు, ఒక రాజు తర్వాత ఒక రాజు, దుర్యోధనుడేమిటి, వాడేమిటి, వీడేమిటి, శల్యుడేమిటి, పెద్ద పెద్ద రాజులందరూ వచ్చారు. కానీ ఎవ్వరూ ఛేదించలేకపోయారు. ఇంతలో కర్ణుడు వచ్చాడు. ఆ మత్స్య యంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని తీసుకువెళ్ళాలి, వరించాలి అని. కర్ణుడు నిజానికి ఆ మత్స్య యంత్రాన్ని ఛేదించగలడు. అర్జునుడికి మరియు కర్ణుడికి మాత్రమే ఆ యొక్క శక్తి ఉంది అని ద్రుపదుడికి కూడా తెలుసు. కర్ణుడు వచ్చాడు. కర్ణుడు వచ్చి ఆ మత్స్య యంత్రాన్ని ఛేదించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అగ్ని కంటే, చంద్ర సూర్యుల కంటే తేజస్వి అయినటువంటి కర్ణుడు ఆసక్తితో ప్రతిజ్ఞ చేస్తూ లేవడం చూసి ధనుర్ధారులైనటువంటి పాండవులు ఇతడు లక్ష్యాన్ని భేదించగలడు అని భావించారట. అప్పుడు కర్ణుణ్ణి చూసి వెంటనే ద్రౌపది ఈ విధంగా అందిట. దృష్ట్వాతు తన్ ద్రౌపది వాక్యముచ్చైః, గట్టిగా చెప్పిందిట. జగాదనాహం వరయామి సూతం సామర్షహాసం ప్రసమీక్ష్య సూర్యం తత్యాజకర్ణ స్ఫురితం ధనుస్తతు. కర్ణుణ్ణి చూసినటువంటి వెంటనే ద్రౌపది గట్టిగా చెప్పింది, నేను సూతుణ్ణి వరించను అంది. ఇదంతా చూసి కోపంతో నవ్వుతూ సూర్యుడు వైపు పైకి చూసి కర్ణుడు వెలుగులు చిమ్ముతూ ఉన్నటువంటి ధనుస్సును వదిలివేశాడు. ద్రౌపది ఆ మాట అన్నది అని మనకు అర్థమవుతున్నది, వ్యాస భారతంలోనే కనిపిస్తూ ఉన్నది. ఆ స్వయంవరం ఏర్పాటు చేసినటువంటి కారణమే అర్జునుడి కోసము అని నేను ఇందాక మీకు చెప్పడం జరిగింది. అంతేకాదు, మనం చెప్పుకోవాలి ఇంకొక రహస్యాన్ని కూడా మనం ఇందులో చెప్పుకోవాలి. ధృష్టద్యుమ్నుడు ద్రౌపదికి వచ్చినటువంటి అందరు రాజకుమారుల్ని కూడా పరిచయం చేస్తాడు. ఈయన ఫలానా రాజు, ఫలానా దేశం నుండి వచ్చాడు, ఫలానా రాజవంశం నుండి వచ్చాడు, ఈ విధంగా అందరి కులగోత్రాలు వివరాలు అన్నీ చెబుతూ ఉంటాడు. ఆ సందర్భంగా ధృష్టద్యుమ్నుడు ప్రకటన ఒకటి చేస్తాడు. మొత్తం రాజకుమారుల్ని ఉద్దేశించి ఒక ప్రకటన చేస్తాడు. ఆ ప్రకటన ఏమిటో చూద్దాం. మహాభారతంలోని ఆది పర్వం నూట ఎనభై నాలుగవ అధ్యాయంలో ముప్పై ఆరవ శ్లోకాన్ని మనం చూసినట్లయితే కనుక ధృష్టద్యుమ్నుడు ప్రకటన చేస్తూ ఉన్నాడు అధికారికంగా, రాజులారా నేను చెప్పేది వినండి, ఇదిగో లక్ష్యం, ఇదిగో ధనుస్సు బాణాలు, పదునైనటువంటి ఐదు బాణాలను పైన ఏర్పాటు చేసిన ఒక యంత్రంలోని లక్ష్యంలోకి గురి తప్పకుండా కొట్టాలి. ఈ గొప్ప కార్యాన్ని ఎవరైతే చేస్తారో వారి యొక్క కులము, రూపము, బలము ఈ మూడు కూడా చూసి ఈ గొప్ప కార్యము చేయాలి. కులం అంటే మనం అనుకునే క్యాస్ట్ కాదు, దృష్టిలో పెట్టుకోవాలి, గొప్ప వంశం. కులం అంటే వంశము, వంశము, రూపము, బలము ఈ మూడు కలిగి ఉన్నటువంటి ఆ వ్యక్తికి నా చెల్లెలు భార్య అవుతుంది, నేను అబద్ధం చెప్పటం లేదు అని అన్నాడు. అంటే అక్కడ చెప్పకనే చెప్పారు, గొప్ప గొప్ప వంశాలకు చెందిన వాళ్లకు తప్ప వేరే వాళ్లకు ఈ అవకాశం లేదు అని నర్మగర్భంగా మనస్సులో అర్జునుడి విషయం ఉండి ఉండవచ్చు, అందువల్లనే ఆ మాట అని ఉండవచ్చు, ముందే ఆ మాట చెప్పి ఉన్నాడు. అప్పుడైనా కర్ణుడు ఆలోచించి ఉండాల్సింది, కానీ బల పరాక్రమాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ముందుకు వెళ్ళాడు. ద్రౌపది చేత ఆ మాట అనిపించుకున్నాడు. ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను సూతుణ్ణి వరించను, నేను ఫలానా వాణ్ణి వరించను అని ద్రౌపది చెప్పిన వెంటనే కర్ణుడు వెనుదిరిగాడు. ఏ ఒక్క రాజు కూడా ఇంకొక విధంగా మాట్లాడలేదు. తరువాత మళ్ళీ మిగిలిన వాళ్ళంతా కూడా ఆ యొక్క ప్రయత్నం చేశారే తప్ప వేరే విధంగా అక్కడ జరగలేదు. ఇక్కడ మనకు అర్థమవుతూ ఉన్నది ఆ కాలంలో స్త్రీలకు ఎంత గౌరవం ఉండేది అని. ఒక స్త్రీ తనకు నచ్చిన వాణ్ణి మాత్రమే పెళ్లి చేసుకునేది. నాకు నచ్చలేదు నేను చేసుకోను అని అంటే కనుక ఎంతటి వాడైనా సరే, ఎంతటి చక్రవర్తి అయినా సరే విడిచిపెట్టాల్సిందే తప్ప చేసుకోవడానికి అవకాశం లేదు. కానీ దుర్యోధనుడు మాత్రం కళింగ రాజకన్యను బలవంతంగా అపహరించి తెచ్చేసుకుంటాడు. ఆ అమ్మాయికి ఇష్టం లేదు. కళింగ రాజకన్య స్వయంవరానికి వీళ్ళు వెళ్తారు. దుర్యోధనుడు వెళ్తాడు. దుర్యోధనుడితో పాటు సహాయంగా కర్ణుడు కూడా వెళతాడు. వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి స్వయంవరంలోకి వస్తుంది. ఒక్కొక్క రాజును చూసుకుంటూ మాల పట్టుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ విధంగా దుర్యోధనుని కూడా దాటుకుని వెళ్ళిపోతుంది. తనను వరించకుండా వెళ్ళిపోతుందా అనే ఆగ్రహంతో దుర్యోధనుడు బలవంతంగా ఆ అమ్మాయిని అపహరించుకుని వెళ్ళిపోతాడు. దానికి కర్ణుడు సహాయం చేస్తాడు. కర్ణుడి యొక్క విశేష బలపరాక్రమాలు ఎందుకు ఉపయోగపడ్డాయో చూడండి. ఆ విధంగా జరిగింది ఆ స్వయంవరంలో. కానీ ఈ స్వయంవరంలో మాత్రం ద్రౌపది నాకు వద్దు అని చెప్పిన వెంటనే కర్ణుడు వెనుదిరిగాడు. ఎవ్వరూ కూడా మరో మాట మాట్లాడలేదు. కావున నాటి రోజుల్లో స్త్రీ ఎవరిని కోరుకుంటే వాళ్ళనే వరించేటటువంటి అవకాశం ఉండేది, బలవంతం ఉండేది కాదు. ఇది ద్రౌపది స్వయంవరం యొక్క వృత్తాంతం. దీనిపై తప్పక మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి. స్వస్తి.